నేను మీ doctor Sharath Babu Neelagiri, sports medicine specialist, arthroscopy surgeon. ఈరోజు షోల్డర్ పెయిన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకు అంటే ఈ షోల్డర్ పెయిన్ చాలా మందిలో నేను ఓపీ బేసిస్లో ఎట్లా చూస్తున్నానంటే చాలా నెగ్లెక్టెడ్ ప్రాబ్లం లాగా చూస్తున్నాను అనమాట. చాలామంది చాలా లేట్గా ప్రజెంట్ అవుతారు. దీనికి కారణం ఏంటి అంటే ఇది వెయిట్ బేరింగ్ జాయింట్ కాకపోవడము, చాలామంది నొప్పి తగ్గుతుందని చాలా రోజులు వెయిట్ చేయడము, దాని తర్వాత ప్రాబ్లం ఎక్కువగా అయిపోయి లేట్గా రావడం వల్ల రికవరీ అనేది డిలే అవడానికి అవకాశం ఎక్కువగా ఉండడం. సో ఇది ఎలా అడ్రస్ చేయాలి? షోల్డర్ పెయిన్ అనేది మనం చాలా మందిలో ఇప్పుడు డయాబెటిక్స్ ఉన్న వాళ్ళలో ఫ్రోజన్ షోల్డర్ లేదా అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అనే కండిషన్ని సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. దీనిలో ఏమవుతుందంటే భుజం బిగుసుకుపోతుంది. చేయి బయటికి మూవ్ చేయడానికి కానీ, లోపల మూవ్ చేయడానికి కానీ, చేయి పైకెత్తడానికి కానీ రిస్ట్రిక్షన్స్ బాగా పెరిగిపోతాయి. కొంచెం కూడా బరువు ఎత్తడానికి అండ్ చేయి మూవ్ చేయడానికి నొప్పి బాగా పెరిగిపోయి నైట్ టైం పడుకోవడానికి చాలా ఇబ్బంది పెరుగుతుందన్నమాట. సో ఇలా చాలామంది ఫ్రోజన్ షోల్డర్తో సఫర్ అయ్యే వాళ్ళు మెడిసిన్స్, ఎక్సర్సైజెస్ వీటితోనే చాలా టైం డిలే చేస్తున్నారనమాట. అన్ని కండిషన్స్ ఫ్రోజన్ షోల్డరే అయ్యి ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న టేర్స్ ఎప్పుడైతే ఉంటాయో షోల్డర్ జాయింట్ లోపల, ఈ రొటేటర్ కఫ్ మజిల్స్ అనేవి 4 కండరాలు మనకు భుజం ముందు నుండి వెనక వరకు అటాచ్ అవుతాయి అన్నమాట. ఈ కండరాలు మనం భుజం మూమెంట్స్ అనేవి చేయి పైకెత్తడానికి, అన్ని మూమెంట్స్ చేయడానికి ఉపయోగపడతాయి. ఎప్పుడైతే ఈ రొటేటర్ కఫ్ మజిల్స్లో టేర్ ఉన్నప్పుడు నొప్పి వల్ల మూమెంట్స్ ఎక్కువగా చేయకపోవడం వల్ల అది ఫ్రోజన్ షోల్డర్ లాగా కన్వర్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ ఫిజిషియన్స్ కానీ వేరే other department other than sports medicine specialist వాళ్ళు ఏం చేస్తారు, ఎక్సర్సైజెస్ అండ్ మెడిసిన్స్ వీటితోనే చాలా రోజులు డిలే చేస్తారనమాట. సో ఎక్కువ రోజులు ఇలా మూమెంట్స్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ రొటేటర్ కఫ్ మజిల్స్ అనేవి ఫ్యాట్తో రీప్లేస్ అయ్యి అట్రోఫీ అవడానికి అవకాశం ఉంటుంది. ఏ మజిల్ అయినా మనం యూజ్ చేయనప్పుడు అది అట్రోఫీ అవుతుందన్నమాట. సో అట్రోఫీ అయిన తర్వాత ఎప్పుడైతే వస్తే దాన్ని రిపేర్ చేయడానికి కూడా బైట్స్ తీసుకోవడానికి కూడా ఆ కండలో స్ట్రెంగ్త్ ఉండదన్నమాట. ఎప్పుడైతే 2 వారాల నుండి 3 వారాల పైన నొప్పి కంటిన్యూ అవుతూ ఉంది, నొప్పి తగ్గట్లేదు, యాక్టివిటీస్ చేయడానికి డిఫికల్టీ పెరిగింది, మూమెంట్స్కి డిఫికల్టీ పెరిగింది, నైట్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంది అన్నప్పుడు డెఫినెట్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఎంఆర్ఐ చేస్తే మనకు మజిల్లో టేర్ ఉందా లేదా, ఓన్లీ ఫ్రోజన్ షోల్డర్ అనేది తెలిసిపోతుందన్నమాట. ఫ్రోజన్ షోల్డర్ ఉంది అంటే కనుక ఎవరికైతే మూమెంట్స్ ఎక్కువగా రిస్ట్రిక్ట్ అయిపోయాయో, పెయిన్ ఎక్కువగా ఉందో వాళ్ళకు సింపుల్ ఇంజెక్షన్స్ ద్వారా నొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇంజెక్షన్స్ చేసిన తర్వాత ఒక 2-3 రోజుల్లో నొప్పి తగ్గి యాక్టివిటీస్ అంటే మూమెంట్స్, ఎక్సర్సైజెస్ చేయడానికి చాలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అదే టేర్స్ ఉంటే కనుక కంపల్సరీ వాళ్ళకి ఆపరేషన్ అవసరం ఉంటుంది. ఈ ఆపరేషన్ కూడా కీహోల్ ఆపరేషన్ అనమాట. ఆర్థోస్కోపీ ద్వారా చిన్న చిన్న హోల్స్, ఒక 4-5 హోల్స్ చేసి జాయింట్ చుట్టూ మనం ఏదైతే కండరాలు చిరిగాయో వాటిని మళ్ళీ బోన్కి అతికించడాన్ని ఆర్థోస్కోపీ ద్వారా చేస్తామన్నమాట. ఇలా చేసినప్పుడు మాత్రమే నొప్పి తగ్గడానికి, మూమెంట్స్ ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే చాలా లేట్గా ప్రజెంట్ అవుతారో, ఫ్రోజన్ షోల్డర్ చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి టేర్స్ ఉన్నప్పుడు ఈ ఆపరేషన్ చేసిన తర్వాత రికవరీ వాళ్ళకి చాలా లేట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మూమెంట్స్ అన్నీ ఇంటాక్ట్గా ఉండి బాగా మూమెంట్స్ ఉన్నప్పుడు పెయిన్ ఉంది, 2-3 వారాల తర్వాత తగ్గట్లేదు అన్నప్పుడు ప్రజెంట్ అయినప్పుడు అప్పుడు రొటేటర్ కఫ్ సర్జరీస్ చేస్తే రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఈ shoulder pain అనేది నెగ్లెక్ట్ చేయకుండా, నొప్పిని అలాగే భరించకుండా తొందరగా ఎవాల్యుయేట్ చేసుకుంటే మీ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.